తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు.
ప్రజలకు ఎవరికైనా కూడా ప్రత్యేకమైన దినం. ఎన్నో సంవత్సరాల నుండి మనం అనుభవించినటువంటి ఇబ్బందుల్ని కానీ, మన ఉద్యోగ అవకాశాలు కానీ, మన అభివృద్ధి కానీ మనమే కాంక్షించుకొని మనమే మన చేతుల ద్వారానే మనల్ని అభివృద్ధి పరుచుకునేటటువంటి అవకాశం కల్పించినటువంటి గొప్ప రోజు ఇది. రాజ్యాంగం కల్పించినటువంటి రోజు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి మా ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి మాజీ చైర్మన్ గారికి, మాజీ ప్రజాప్రతినిధులు కౌన్సిలర్స్కి, అదేవిధంగా మీడియా మిత్రులకు ప్రత్యేకంగా వారు ముందుండి కూడా దీన్ని ఎప్పటి నుంచో దాన్ని ప్రోత్సహించడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ప్రోగ్రాం కూడా చెప్పబోతున్నాను, దానికి మీరే కొంత ముందుండి నడిపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రత్యేకంగా ఈ ప్రోగ్రాంకి ఇచ్చినటువంటి ఎలక్ట్రానిక్ మరియు మీడియా మిత్రులకు, అదేవిధంగా మన స్టాఫ్కి, సెక్షన్ హెడ్స్కి, ముఖ్యంగా ఇటీవల జీపీఓ ఎగ్జామ్ అంటే గ్రామ పంచాయతీ ఆఫీసర్ ఎగ్జామ్స్ రాసి ఉత్తీర్ణులైనటువంటి మా వార్డ్ ఆఫీసర్లకు కూడా శుభాకాంక్షలు. వారికి కూడా ఇక్కడికి వచ్చినందుకు అందరికి కూడా మన స్టాఫ్కి, మెప్మా స్టాఫ్కి, శానిటేషన్ స్టాఫ్కి, ఇంజనీరింగ్ స్టాఫ్కి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాం ఒక ముఖ్య ఉద్దేశం మనకు తెలిసిందే. ఈరోజు జూన్ 2 రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి 100 డేస్ యాక్షన్ ప్లాన్ అనేది చేపట్టడం జరిగింది. మున్సిపల్ ఆఫీస్ కానీ లేకపోతే గ్రామ పంచాయతీలు కానీ 100 రోజుల, ముఖ్యంగా మున్సిపల్ పరిధి నుంచి 100 రోజుల యాక్షన్ ప్లాన్ అనేది మనం తీసుకోవడం జరుగుతుంది. ఈ 100 రోజుల యాక్షన్ ప్లాన్లో సిటీకి సంబంధించినటువంటి శానిటేషన్ కానీ, అదేవిధంగా మనకు సంబంధించినటువంటి లైటింగ్ ఇష్యూస్ కానీ, ఇంకా ఏమైనా జియో ట్యాగింగ్ లాంటి అసెస్మెంట్ ఇష్యూస్ కానీ, ముఖ్యంగా ఈ స్వచ్ఛత, ఈ పచ్చదనం, పరిశుభ్రత ఏ విధంగా ఉండాలి, స్వచ్ఛత అనే ప్రోగ్రామ్ని మరింత ముందరికి ఏ విధంగా తీసుకెళ్ళాలి అనే దాని మీద మనకు కల్చరల్ యాక్టివిటీస్ కూడా రూపొందించడం జరిగింది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ 100 రోజులలో ఎంత మేరకు ఈ స్వచ్ఛత పైన మనం ప్రజల్లో అవగాహన కల్పిస్తూ, ప్రజల్ని భాగస్వాములు చేస్తూ, వారిని చైతన్యపరుస్తూ మనం ఈ ప్రోగ్రాం తీసుకోవాలనేది ఈ 100 రోజుల యాక్షన్ ప్లాన్ యొక్క ముఖ్య ఉద్దేశం. అది ఈరోజు జూన్ 2 రాష్ట్రం అవతరించినటువంటి శుభ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ ఆఫీసర్స్ ద్వారా దానికి శ్రీకారం చుట్టింది. దాంట్లో భాగంగా ఈ స్వచ్ఛతకు సంబంధించినటువంటి ర్యాలీ, ఈ 100 రోజుల ప్రోగ్రాంకి సంబంధించిన ర్యాలీ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. మీడియా మిత్రులకు నా మనవి ఏంటంటే ఈ యొక్క ప్రోగ్రాం యొక్క షెడ్యూల్ అనేవి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది 100 రోజుల ప్లాను, 50 అంశాలు ఇందులో ఉంటాయి.
ఒక్కో రోజు ఒక్కో అంశం అనేది ఉంటుంది. ఒకరోజు తడి చెత్త పొడి చెత్తకు సంబంధించినటువంటి విషయం కానీ, ఒకరోజు డీసిల్టేషన్ ఆఫ్ డ్రైన్స్ కానీ, అంటే వార్డుల వారీగా మీకు ఉన్నటువంటి ఏ విధంగా ఇబ్బందులు ఉన్నాయో, ఒకరోజు మీకు అది డస్ట్బిన్స్కి సంబంధించి దానికి అవగాహన కానీ, ఒకరోజు ఇదే మన ఈ జియో ట్యాగింగ్ అంటే అసెస్మెంట్స్ వీటికి సంబంధించింది, ఒకరోజు రెవెన్యూ మేళా టైపు కానీ, ఈ విధంగా మనకున్నటువంటి ఇష్యూస్ని ప్రజల భాగస్వామ్యంతో ఏ విధంగా చేయాలి. ఒకరోజు మనం నాటకాల ద్వారా, వీధి నాటకాల ద్వారా కానీ గతంలో కూడా మనం చేసి ఉన్నాము. బట్ దాన్ని 100 రోజుల ఒక ఆర్గనైజ్డ్ ప్రోగ్రామ్, గతంలో 10 రోజులు లేకపోతే 1 వీక్ మాత్రమే పరిమితమైన దాన్ని 100 రోజుల మొత్తం సమగ్ర ప్రణాళికలాగా చేయడం జరుగుతుంది. ఒకరోజు ఫాగింగ్ గురించి, ఈ విధంగా 28 వార్డులలో దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీడియా మిత్రులు మా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు ధన్యవాదాలు.